We have now entered the communications blackout period for the Dragon spacecraft. This lasts approximately 7 minutes due to plasma formation around the spacecraft itself.
Hello friends, International Space Station నుంచి Dragon స్పేస్ క్యాప్సూల్లో sunita williams సహా మరో ముగ్గురు ఆస్ట్రోనాట్స్ మొన్న భూమి మీద సేఫ్గా ల్యాండ్ అయ్యారు కదా. ప్రపంచమంతా వాళ్ళ ల్యాండింగ్ను సెలబ్రేట్ చేసుకున్నాం. కానీ అప్పుడు మీరు NASA వాళ్ళు చూపించిన లైవ్ చూసి ఉంటే ఈ పదం గమనించి ఉంటారు. ఈ పదమే Communication Blackout. భూమి మీదకు గంటకు 25,000 కిలోమీటర్ల స్పీడ్తో దిగుతున్న Dragon స్పేస్ క్యాప్సూల్తో నాసాకు 6 నిమిషాల పాటు సంబంధాలు తెగిపోయాయి. టెక్నాలజీ ఇంత డెవలప్ అవుతున్నా, NASA దగ్గర ఎక్కడో స్పేస్లో జరుగుతున్న విషయాలను లైవ్ ఇచ్చే సామర్థ్యం ఉన్నా భూమి మీదకు దిగే ఆ కొద్ది క్షణాలను మాత్రం తన అధీనంలోకి తీసుకోలేకపోతుంది NASA. అసలు ఏంటి Communication Blackout? ఆ 6 నిమిషాలు శాస్త్రవేత్తలకు కూడా అంతుచిక్కని రీతిలో ఏం జరుగుతుంటుంది? ఈ వీడియోలో వివరంగా మాట్లాడుకుందాం. ఫ్లోరిడాలోని NASA కమాండ్ కంట్రోల్ సెంటర్ మరికొద్ది నిమిషాల్లో Dragon క్యాప్సూల్ కిందకు దిగుతుంది. అందులో నలుగురు ఆస్ట్రోనాట్స్ ఉన్నారు. Sunita Williams, Butch Wilmore, Nick Hague ఇంకా Russia cosmonaut Alexander Gorbunov. International Space Station నుంచి అన్డాక్ అయిన Dragon క్యాప్సూల్ భూమి కక్షలోకి ప్రవేశించే ముందు 15 గంటల పాటు ఒంటరిగా ప్రయాణాన్ని సాగించింది. ఆ తర్వాత ఆర్బిట్ డీబర్న్ ప్రక్రియ ద్వారా భూమి కక్షలోకి చేరుకుని ముందే ఫిక్స్ చేసుకున్నట్లుగా ఫ్లోరిడా సముద్ర తీరంలో స్ప్లాష్ డౌన్ కావాల్సి ఉంది. అయితే భూమి కక్షలోకి ప్రవేశించిన తర్వాత Dragon క్యాప్సూల్ నుంచి 6 నిమిషాల పాటు NASA కమాండ్ కంట్రోల్ సెంటర్కు సిగ్నల్స్ అందలేదు. దీనినే Communication Blackout అంటారు. ఇలా ఉన్నపళంగా సంబంధాలు తెగిపోవడానికి Communication Blackout అని సైంటిస్టులు పేరు పెట్టుకున్న దానికి రీజన్ మాత్రం Plasma Sheath. మనకు చిన్నప్పటి నుంచి తెలుసు కదా, పదార్థం ఏదైనా అది 3 స్థితుల్లో ఉంటుంది. ఒకటి సాలిడ్ స్టేట్, 2 liquid state, 3 gaseous state. ఘన, ద్రవ, వాయు రూపాల్లో ఉంటాయంటారు కదా. ఈ 3 కాకుండా ఉండే మరో స్టేట్నే ప్లాస్మా అంటారు. భూమి కక్షలోకి ప్రవేశిస్తున్నప్పుడు Dragon క్యాప్సూల్ విపరీతమైన ఉష్ణోగ్రతకు గురవుతుంది. 25,000 కిలోమీటర్ల స్పీడ్తో దిగుతున్న క్యాప్సూల్ చుట్టూ ఉన్న గాలి కొన్ని వేల డిగ్రీల ఉష్ణోగ్రతకు లోనే ఉన్న పళంగా మండి క్యాప్సూల్ ముందు భాగాన్ని మండిస్తుంది. భూమి మీదకు Re Entry అయ్యే ఏ స్పేస్ వెహికల్ అయినా ఇలా మండడాన్ని మనం గమనించవచ్చు. దీన్నే Plasma Sheath అంటారు. ఈ ప్లాస్మాకి రేడియో వేవ్స్ను తనలోకి లాగేసుకునే గుణం ఉంటుంది. అందుకే ఆ స్పేస్ వెహికల్తో భూమి మీద ఉన్న కమాండ్ సెంటర్కి సంబంధాలు కొద్ది సమయం పాటు తెగిపోతాయి. 1957లో స్పుత్నిక్ 2 భూమి మీదకి తిరిగి వస్తున్నప్పుడు ఇలా ప్లాస్మా షీత్కి స్పేస్ వెహికల్ లోనవుతుంది అని, ఆ సమయంలో సంబంధాలు పూర్తిగా తెగిపోతాయని తొలిసారిగా ఖగోళ శాస్త్రవేత్తలు అర్థం చేసుకున్నారు.
మరి ఆ సమయంలో NASA శాస్త్రవేత్తలు ఏం చేస్తారు అనేది ఇక్కడ కీలకం. క్యాప్సూల్ భూమి మీదకి Re Entry అయ్యే స్పీడ్ బట్టి అది దిగబోయే ట్రాజెక్టరీ ముందుగానే అంచనా వేస్తారు శాస్త్రవేత్తలు. దానికి అనుగుణంగా భూమి మీద ఉండే ground based radars, infrared sensors ఆధారంగా ఆ క్యాప్సూల్ కిందకు దిగుతున్న తీరును ముందుగానే అంచనా వేస్తారు. మొన్న sunita williams వాళ్ళు తిరిగి వచ్చిన Dragon క్యాప్సూల్ను కూడా ఇలాగే ఇన్ఫ్రారెడ్ సెన్సార్స్తో గుర్తించారు. అందుకే ఈ కాసేపు ఇలా మనకు నల్లగా విజువల్స్ కనిపిస్తున్నాయి కదా, ఇన్ఫ్రారెడ్తో చూస్తున్నారు కాబట్టే ఇలా కనిపించాయి ఆ విజువల్స్. ఒకసారి భూమి వాతావరణంలోకి క్యాప్సూల్ పూర్తిగా ప్రవేశించిన తర్వాత ప్లాస్మా చల్లారిపోతుంది. ఫలితంగా కమ్యూనికేషన్ మళ్ళీ అందుతాయి. మరి సిగ్నల్స్ లేనప్పుడు క్యాప్సూల్ లోపల సైంటిస్టులు ఏం చేస్తారంటే తమ ముందున్న మానిటర్స్ మీద ఓ కన్నేసి ఉంచుతారు. కానీ వాళ్ళు మాన్యువల్గా ఏమీ ఆపరేట్ చేయాల్సిన అవసరం ఉండదు. ఆ కంప్యూటర్లన్నీ ప్రీ ప్రోగ్రామ్డ్ గైడెన్స్ సిస్టమ్ ద్వారా ఆటోమేటెడ్ సిస్టమ్స్గా వ్యవహరిస్తాయి. ఒకవేళ సిగ్నల్ అందకపోయినా ఎలా దిగాలి, ఎక్కడ దిగాలి అనే విషయాలన్నీ ప్రీ ప్లాన్డ్ ల్యాండింగ్ ప్రొసీజర్ రూపంలో ముందుగానే ప్రోగ్రామ్ చేస్తారు. ఒకవేళ మరీ ఏమన్నా ఎమర్జెన్సీ జరిగితే క్యాప్సూల్ లోపల ఉండే ఆస్ట్రోనాట్స్ ప్రాణాలు దక్కించుకునేలా ఎమర్జెన్సీ మాన్యువల్ ఓవర్ రైడ్ ఉంటుంది. కానీ ఇప్పటివరకు చరిత్రలో అలాంటి పరిస్థితులు ఎప్పుడూ కమ్యూనికేషన్ బ్లాకౌట్స్లో ఎదురుకాలేదు. మొన్న sunita williams వాళ్ళ Dragon క్యాప్సూల్ కూడా 6 నిమిషాల పాటు Communication Blackout అయిన తర్వాత చక్కగా సముద్రం మీద స్ప్లాష్ డౌన్ అయింది. చరిత్రలో Communication Blackout కారణంగా స్పేస్ వెహికల్స్లో రీ ఎంట్రీలో ప్రమాదానికి గురైన సందర్భాలైతే నేరుగా లేవు. కానీ 1971లో సోయిజ్ 11 వాహక నౌక సాల్యూట్ 1 స్పేస్ స్టేషన్ నుంచి అన్డాక్ అయింది. కానీ క్యాబిన్ ప్రెషర్ కారణంగా Re Entry సరిగ్గా చేయలేకపోయింది. ఫలితంగా Communication Blackout ఏర్పడింది. క్యాప్సూల్ అయితే సక్సెస్ఫుల్గా ల్యాండ్ అయింది, కానీ అందులో ఉన్న ముగ్గురు ఆస్ట్రోనాట్లు దుర్మరణం పాలయ్యారు. 2003లో జరిగిన కొలంబియా ప్రమాదం కూడా Communication బ్లాకౌట్గా చెప్పుకోవచ్చు. కానీ దీనికి కారణం థర్మల్ ప్రొటెక్షన్ సిస్టమ్ డ్యామేజ్ అవడం. ఫలితంగా Plasma Sheath టైంలో కొలంబియా స్పేస్ వెహికల్ ఆ వేడికి తట్టుకోలేకపోయింది. విపరీతమైన ఉష్ణోగ్రతకు లోనైన కొలంబియా స్పేస్ షటిల్ భూమి మీదకి దిగుతుండగానే ముక్కలైపోయింది. ఆ ఘోర ప్రమాదంలో మన భారతీయ మూలాలున్న ఆస్ట్రోనాట్ కల్పనా చావ్లా సహా 7 ఆస్ట్రోనాట్స్ కన్నుమూశారు. సో Communication Blackout అంత డేంజర్ అన్నమాట. అయితే ఇప్పుడు టెక్నాలజీ అడ్వాన్స్ అవుతుంది కాబట్టి ప్లాస్మా ఎక్కువ ఫామ్ అవ్వకుండా ఉండేలా స్పేస్ క్యాప్సూల్ను తయారు చేస్తున్నారు. మొన్న sunita williams వాళ్ళు దిగిన Dragon క్యాప్సూల్ను ఎలాన్ మస్క్ చెందిన SpaceX సంస్థ తయారు చేసింది. అందుకే అది చాలా తక్కువగా ప్లాస్మా షీత్కు గురై భూ వాతావరణంలో ప్రవేశించగానే చల్లబడిపోయింది. సముద్రంలో క్యాప్సూల్ దిగిన తర్వాత గమనిస్తే ఔటర్ సర్ఫేస్ అంతా నల్లగా మాడిపోయినట్లు ఉండడం గమనించారా? దీనికి కారణం ప్లాస్మా షీతే. ఇదే కమ్యూనికేషన్ బ్లాకౌట్కు కారణమై మనందరినీ 6 నిమిషాల పాటు టెన్షన్ పెట్టింది.